అప్పటికి మా ఏరియాలో అయ్యప్ప మాల అంటే ఎవరికీ తెలియదు. అయితే నేను తాగిన మత్తులో పోన్లే వేసేసుకుందాం, ఒక నెల అంటున్నాడు కదా, నెల పదిహేను రోజులు అంటున్నాడు, పోన్లే కదా అని నేను ఆ యొక్క మాటను ఊకడేసి తెల్లవారుజామున మత్తులోనే ఆ యొక్క ఆ సామర్లకోటలో ఉన్నటువంటి భీమేశ్వర ఆలయానికి తీసుకెళ్ళి అక్కడ స్నానం చేసి వాళ్ళవే పాత బట్టలు ఏవో ఇచ్చారు. అబ్బులు గురుస్వామి గారు అనేటువంటి గురుస్వామి గారి చేత నా మెడలో, అప్పుడు నా భార్యకు మొత్తం మీద కష్టం మీద డెలివరీ అయింది.
మాల వేశారు.
డెలివరీ అయిన తర్వాత ఈ తల మీద ఏదో బుడగలాగా తయారు, కష్టాల్లో ఉన్నాం కదా, ఇన్ని పూజలు చేస్తున్నాం కదా, ఎన్ని పూజలు చేసినా మనకు అప్పులు తప్పలేదు, చాలా కష్టపడుతున్నాం.
ఇన్ని కష్టండి
పేరు సామన వెంకటేశ్వర ప్రసాద్, మాది రౌతులపూడి, కాకినాడ జిల్లా రౌతులపూడి గ్రామం. నేను బట్టల వ్యాపారం చేస్తాను. నన్ను అందరూ బట్టల కొట్టు రమణ అని పిలుస్తారు. ఎందుకంటే ముప్పై సంవత్సరాల నుండి నేను ఆ బట్టల వ్యాపారంలోనే ఉన్నాను కాబట్టి అందరూ బట్టల కొట్టు రమణ అని పిలుస్తారు. ప్రతి వాళ్ళకి బట్టల కొట్టు రమణ అంటేనే ఎక్కువ తెలుస్తుంది. అలా ఉండగా నేను పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఒక వ్యక్తికి డబ్బులు అప్పిచ్చి, ఒక కాంట్రాక్టర్కి, ఆయన డబ్బులు ఇవ్వకపోయేసరికి ఆయన్ని వాళ్ళ ఊరు గూడూరు వెళ్ళి ఆయన దగ్గర డబ్బులు తీసుకొని అక్కడి నుంచి అలా లక్ష్మీ నరసాపురం అనే ఊరు వెళ్ళి, అక్కడి నుంచి తిరుపతి వెళ్ళి, తిరుపతి నుంచి వచ్చి ఆ వర్క్ పూర్తి చేసి నేను అలా వ్యాపారం చేస్తూ ఉన్నాను. అయితే మా దగ్గర పనిచేసే వర్క్ ఇన్స్పెక్టర్ వానపల్లి రమణ అనే వ్యక్తి ఒక దశమి రోజున సామర్లకోటలో పార్టీ ఏర్పాటు చేస్తున్నామంటే నేను కూడా పార్టీకి అటెండ్ అయ్యాను. అక్కడ సాయంకాలం వరకు, రాత్రి పది పదకొండు గంటల వరకు తాగి సిగరెట్లు కాల్చి అనేక రకాల చెడ్డ మాటలతో సమయాన్ని కాలయాపన చేశాం. ఆ తర్వాత పన్నెండు ఒంటి గంట అయిన తర్వాత అతను, అందరూ తాగేస్తాం మత్తులో ఉన్నాము, ఆ వానపల్లి రమణ అనే అతను, రేపు మా బావాలు అయ్యప్ప మాల వేసుకుంటున్నారు, ఒరే నువ్వు కూడా వేసుకో, చాలా మంచిది అని అన్నాడు. అప్పటికి మా ఏరియాలో అయ్యప్ప మాల అంటే ఎవరికీ తెలియదు.
అయితే నేను తాగిన మత్తులో పోన్లే వేసేసుకుందాం, ఒక నెల అంటున్నాడు కదా, నెల పదిహేను రోజులు అంటున్నాడు, పోన్లే కదా అని నేను ఆ యొక్క మాటను ఊకడేసి తెల్లవారుజామున మత్తులోనే ఆ యొక్క ఆ సామర్లకోటలో ఉన్నటువంటి భీమేశ్వర ఆలయానికి తీసుకెళ్ళి అక్కడ స్నానం చేసి వాళ్ళవే పాత బట్టలు ఏవో ఇచ్చారు. అబ్బులు గురుస్వామి గారు అనేటువంటి గురుస్వామి గారి చేత నా మెడలో మాల వేసారు. వేసేసి అక్కడే వాళ్ళ అత్త రెండు దగ్గర టిఫిన్ చేసామండి. టిఫిన్ చేసి నేను ఎనిమిది ఎనిమిదిన్నరకి అప్పుడు నాకు స్కూటర్ ఉండేది, బయలుదేరి పిఠాపురం వచ్చి ఈ అయ్యప్ప స్వామి పూజకు ఏమైతే కావాలో పుస్తకం, తర్వాత ఆ యొక్క పూజా సామాగ్రి అన్నీ పిఠాపురాన్ని కొనుక్కున్నాను నేను. కొనుక్కొని మా ఇంటికి గుమ్మ, అప్పుడు మేము గుమ్మరాగల్లో ఉండేవాళ్ళమే. వచ్చేసరికి పదకొండున్నర అయింది సమయం. పదకొండున్నర అయితే అప్పటికి మా అక్క వాళ్ళు ఉన్నారు. నేను గుమ్మాలోకి వచ్చి బండి పక్కన పెట్టి లోపలికి వెళ్ళేసారు. స్వామి వచ్చాడు, స్వామి వచ్చాడు, స్వామి వచ్చాడు అన్నారు. ఇదేంటి ఇంత సడన్గా స్వామి మాల వేసుకున్నావు ఏంటని అందరూ నన్ను అన్నారు. అయినా సరే ఇలా సామర్లకోటలో ఇలా వెళ్ళాను, అందుకంటే మాల అందరూ వేసుకుంటున్నారు, నేనే వేసుకున్నాను అని చెప్పాను. అయితే అప్పుడు పదకొండున్నర టైం అయింది కాబట్టి ఏటికి వెళ్ళి స్నానం చేసి వస్తాను నేను, పూజ గది మీరు ఏర్పాటు చేయండి అని చెప్పి నేను ఏటికి వెళ్ళి స్నానం చేసేసి మళ్ళీ అదే బట్టలు పిండేసుకొని తొడుక్కొని ఇంటికి వచ్చాను. వచ్చేప్పుడు బొట్టు పెట్టుకొని ఆ యొక్క పూజ గదిలో ఆ తెచ్చిన పటము అది పెట్టి అక్షంతలతోనూ కుంకుమతోనూ చందనంతోనూ ఆ యొక్క పూజ గదిలో నేను పూజ ప్రారంభించడం మొదలుపెట్టాను. అగరత్తులు కూడా వెలిగించాను, నైవేద్యం పెట్టాను. అలా చేసి పూజ అయిపోయిన తర్వాత ఆ యొక్క ఉన్నటువంటి పుస్తకంలో ఉన్నటువంటి పాటలన్నీ పాడి ఆ విధంగా పూజ చేశాను. పూజ చేసిన తర్వాత మధ్యాహ్నం భిక్ష అనేవారు. అప్పుడు ఆ స్వామి స్వాములు చేసేటువంటి విధానంలో భోజనాన్ని భిక్ష అనేవారు. ఇలాగా మా అక్క మా నా భార్య భిక్ష తయారు చేస్తే తినేసి, ఆ భిక్ష తినేసిన తర్వాత నేను రౌతులపూడి షాపుకి వచ్చాను. షాపుకి వస్తే ఇదేంటి స్వామి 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 అని అందరూ అంటున్నారు. నేను అప్పటికి మా ఏరియాలో స్వామిమాల అంటే ఎవరూ వేసుకోలేదు, స్వామిమాల అంటే ఎవరికి తెలియదు. అటువంటి పరిస్థితుల్లో నేను మాలేసుకున్నాను. అప్పుడు మా షాపు లోపల ఉండేది, చిన్నమ్మ గారి ఇంట్లో అనేటువంటి పెంకిటింట్లో ఉండేది షాప్. అప్పుడు ఆ విధంగా నేను నలభై రోజులు దీక్ష చేశాను. చాలా పవిత్రంగా, నిజంగా చెప్పాలంటే ఇప్పుడు ఉన్నటువంటి స్వాములు ఎలా చేస్తున్నారో నాకు తెలియదు, కానీ ఆ రోజుల్లో ఎక్కడ బయట ఒక సోడా కానీ ఒక డ్రింక్ కానీ తాగడం అనేది జరిగేది కాదు. ఎక్కడైనా మంచినీళ్ళు వేస్తే బోర్ ఎక్కడైనా ఉంటే ఆ బోర్ దగ్గరికి వెళ్ళి బోరు కొట్టుకొని మంచినీళ్ళు తాగి వచ్చేవాడిని. అటు వ్యాపారం చేసుకుంటూ ఇటు మాల వేసుకుంటూ అలాగా కాలక్షేపం జరిగేది. అలాగే ఇంచుమించు లేదంటే నేను ఒక ఏడు సార్లు మాల వేసుకున్నాను. ఏడు సార్లు కూడా నేను శబరిమల వెళ్ళాను. వెళ్ళిన ప్రతిసారి శబరిమలలో అక్కడ అంగ ప్రదర్శన చేసేవాళ్ళు. అక్కడ భస్మకులంలో స్నానం చేసి అంగ ప్రదర్శన అంటే తడి బట్టలతో గుడి చుట్టూ ఇలాగా దొర్లుకుంటూ తిరుగుతారు, పక్కన ఒకళ్ళు ఇలాగ దొర్లిస్తూ ఉంటారు. అప్పుడు నేను అక్కడ అనుకున్నాను ఆ శబరిమలలో కొండ మీద, ప్రభువా నా జీవితకాలం అంతా నీ మాల వేసుకుంటాను, నిన్నే స్మరిస్తాను, నీ నామానికి ప్రతిరూపంగా నేను ఉంటాను, జీవితాంతం నీ శబరిమల కొండకు వస్తాను, నిన్నే ఆరాధ్యదయంగా నేను చేసుకుంటానని అనుకున్నాను. అలాగే అక్కడ శపథం చేశాను నేను ఆ యొక్క శబరిమలలో. అయితే అలా రోజులు గడిచే కొలది నా భార్య వైజాగ్ వెళ్ళింది. వైజాగ్ వెళితే ఆమెకు కడుపు మంట ఉండేది. ఆ కడుపు మంట కోసం అక్కడ చాలా బా ప్రయాసపడేది. అక్కడ వాళ్ళ అమ్మగారు, అమ్మ చర్చికి వెళ్తున్నాం కదా మేము, మాతో పాటు నువ్వు కూడా చర్చికి రా, అక్కడ ప్రార్థన చేసుకుంటే దేవుడు తగ్గిస్తాడేమో అని అక్కడ చర్చికి తీసుకెళ్ళిందటండి. చర్చికి తీసుకెళ్తే చర్చికి తీసుకెళ్ళాక ప్రార్థన అది చేస్తే కొంత కొంతవరకు నయమైనట్టు ఆమెకి అనిపించింది. ఆ తర్వాత ఆ రోజు ఇంటికి వచ్చి చక్కగా ప్రార్థన చేసుకుంటే దేవుడే స్వస్థపరిచాడు, కడుపు మంట తగ్గింది అని ఉదయం లేచి మా అందరితో చెప్పడం జరిగింది. అప్పుడు ఆవిడ దేవుని నమ్ముకొని, నేను దేవుని ప్రార్థన చేసుకుంటానండి, మీరు మామూలుగా మాలేసుకుంటున్నారు కదా మానేయండి, ఇక్కడి నుంచి మనిద్దరం కూడా ప్రార్థనే చేసుకుందాం అని చెప్పింది. అయితే అలా కుదరదు, నేను మాలేసుకుంటాను, నువ్వు మాల దేవుడిని నమ్ముకోవడం ఏంటి అని నేను చాలాసార్లు నా భార్యను దూషించాను. నేను షాపులో అయ్యప్ప పాటలు పెట్టి పెద్దగా సౌండ్ పెట్టుకొని ఎంతగానో నేను నా భార్యను డిస్టర్బ్ చేసేవాడిని. ఆమె రాత్రుళ్ళు బాత్రూంలోని గదిలోని నేను పడుకున్నప్పుడు ఆమె ప్రత్యేకంగా ప్రార్థన చేసుకొని అలాగా జరిగేది. జరుగుతుంటే నేను, నువ్వు ఇలా చేస్తున్నావు కుదరదు, వింటే విను, నేను బయటికి వెళ్ళినప్పుడు నువ్వు ఇంటి దగ్గర పూజ చేయాలంటే నేను చేయను అన్నదండి. చేయనంటే అలా అయితే నువ్వు ఇక్కడ ఉండనా కుదరదు, మీ అమ్మగారింటికి వెళ్ళిపోవాలి, నా మాటకి ఎదురు చెప్పడానికి కుదరదు అని నేను ఎంతగానో ఆమెని దూషించాను. నేను మా అమ్మగారింటికి వెళ్ళను, ఏ చర్చికైనా వెళ్ళిపోయి అక్కడ పని చేసుకుంటూ బ్రతుకుతాను, కానీ మా అమ్మగారింటికి మాత్రం నేను వెళ్ళను, ఎట్టి పరిస్థితుల్లో నేను పూజ చేయను, మీరు ఏం చేసినా పర్వాలేదని నాతో నిష్కళంకంగా చెప్పేసిందండి. అప్పుడు ఏదీ చేయలేక నేను అటు భార్యని భార్య మీద కోపం పడుతూ ఇటు పూజ చేయలేక ఇలాగే మా ఇద్దరి మధ్య రెండు సంవత్సరాలు హోరాహోరీగా మాటామాట వచ్చేది. ఆమె మీద నేను కోపపడ్డం, నా మీద ఆమె కోపపడ్డం, ఇలాంటి సన్నివేశాలు ఎన్నో జరిగినాయి. ఇలా ఉంటుండగా ఒక రోజున మా పిన్ని గారైన పడుసమ్మ అనే వ్యక్తి చనిపోయిందండి. కొత్త మాసం మూడు రోజులు ఉందనగా ఆమె చనిపోతే అప్పుడు మా ఇంట్లో ఆచార ప్రకారం ఏంటంటే చనిపోతే పూజ గదిలోకి వెళ్ళకూడదు, పూజలు చేయకూడదు, ఆ గది మలినమవుతుంది అనేటువంటి ఆచారం కొద్దిగా ఉన్నది కదా. ఆ చనిపోయినప్పుడు ఆ స్నానాలు చేసి బట్టలు మూలపెట్టి ఇవన్నీ చేసేంత వరకు పూజ గదిలోకి వెళ్ళకూడదు అని అందరూ చెప్పడంతో నేను కూడా ప్రతిరోజు స్నానం చేసేసి, నే నా సిస్టమ్ ఎలా ఉండేదంటే నేను స్నానం చేసిన టవల వేరొకరు తుడుచుకోకూడదండి, నేను తిన్న కంచంలో వేరొకరు ఎవరు తినకూడదు. అటువంటి గొప్ప నిబంధనగా నేను జీవిస్తూ వచ్చాను. ఎందుకంటే నేనే పెద్ద భక్తుణ్ణి, నేనే పెద్దగా దేవుణ్ణి పూజిస్తున్నాను, నేనే ఇది అనేటువంటి ఇదిగా నేను జీవించాను. అయితే అలా ఎప్పుడైతే కొద్ది రోజులు గడిచిందో పూజ గదిలోకి వెళ్ళడం మానేసామండి. పూజ గదిలోకి ఎప్పుడైతే మేము వెళ్ళడం మానేసామో ఆ యొక్క పూజ గదిలోని అవన్నీ అలా వదిలేసి అక్కడి నుంచి నా భార్య ఉదయం పూట ప్రార్థన చేసుకోవడం, రాత్రిపూట మా ఇంటి దగ్గర పక్కన యవ్వన పిల్లలు కొంతమంది డైలీ మా ఇంటికి వచ్చి ప్రార్థన చేసుకునేవారు. వచ్చి అంకుల్ గారు మీరు కూడా రండి ప్రార్థన చేసుకుందాం, ఎలాగే మీరు పూజ చేయలేదు కదా, మాతో పాటు కూర్చోండి, మాతో పాటు వినండి, అంతే, అంతకని మీరు ఏం చేయొద్దు, వచ్చి కూర్చోండి అని పిల్లలు బలవంత పెడితే నేను కూడా రాత్రి షాప్ కడేసిన తర్వాత ఎనిమిదిన్నర ఆ టైంలో వాళ్ళతో పాటు కాసేపు వాళ్ళు ప్రార్థన చేస్తుంటే అలాగా మోకాళ్ళు వేసి వాళ్ళతో పాటే నేను ఉండేవాడిని.
అలా కొద్ది రోజులు జరిగేటప్పుడు నాలో నాకే ఏదో ఒక స్వరము బైబిల్లోంచి వినిపించింది. ఒక స్వరము, నువ్వు నాకు కావాలి, నువ్వు నాకు కావాలి, నువ్వు నాకు కావాలి అనేటువంటి స్వరం ఏదో వినిపించింది నాకు. అయితే నేను, అమ్మ ఏదో అంకుల్ గారు మీరు ఏదో మాట్లాడుతున్నారో మాట్లాడుతున్నారో మాట్లాడుతున్నారని పిల్లలు అన్నారు. ఏమో అమ్మ నాకేం తెలియట్లేదు, ఏం మాట్లాడినా నాకు అర్థం కాలేదు అని నేను వాళ్ళతో చెప్పడం జరిగిందండి. అలా ఉంటుండగా అయితే నా భార్య నాతో చెప్పడం ఏం చెప్పిందంటే, మీరు ఎలాగా ఉదయం పూట దేవుని గదిలోకి వెళ్ళలేదు కాబట్టి షాపులోకి వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసుకోండి, ప్రార్థన చేసుకొని షాపులోకి వెళ్ళండి, తప్పేం లేదు కదా. మళ్ళీ మీరు దేవుడి గదిలోకి వెళ్ళేటప్పుడు మామూలుగా దేవుడి గదిలోకి వెళ్దురుగాని అని నా భార్య చెప్పడంతో ఆమె మాటను ఏకీభించి ప్రతిరోజు ఉదయం షాప్కి వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసుకునేవాడిని. అప్పుడు మా వ్యాపారం పరిస్థితి ఎలా ఉండేదంటే, నేను అనేక దిక్కుల ఐదు రూపాయలకి, మూడు రూపాయలకి, ఎనిమిది రూపాయలకి, ఒక్కొక్కసారి పది రూపాయలకు కూడా వడ్డీ తెచ్చిన రోజులు ఉన్నాయండి. డబ్బులు చాలా టైట్గా ఉండేవి. మా పెళ్ళైన కొత్తలో అయితే మేము ఒకే దుప్పటండి కప్పుకోవడం. ఆ ఒక్క దుప్పటే నేను నా భార్య కప్పుకొని అలా జీవనం జీవించాం. వ్యాపార విషయంలో అయితే వడ్డీలు తేవడం, ఆ డబ్బులు పట్టుకెళ్ళి సరుకులు తేవడం, మళ్ళీ అమ్మేసి వాళ్ళకి వడ్డీలకి ఇచ్చేయడం, అలా జరుగుతూ చాలా టైట్గా పది రూపాయలు ఖర్చు పెట్టాలంటే అమ్మో ఈ పది రూపాయలు ఖర్చు పెట్టాలంటే ఎక్కడి నుంచి వస్తుంది అనేటువంటి విధంగా మాకు ఉండేది. మా కుటుంబం అంత టైట్గా ఉండేదండి. అటువంటి పరిస్థితిలో నా భార్య గర్భాన్ని పడిందండి. ఆమె గర్భాన్ని పడినప్పుడు మాకు అప్పుడు నేను ఆ షాపులో ఉండేవాడిని. అప్పుడు ఫోన్లో, సెల్ ఫోన్లో ఇలాంటివి ఏమీ లేవు. మా అత్తవారు నర్సీపట్నంలో ఉండేవారు. అక్కడి నుంచి పోస్ట్ ఆఫీస్కి ఫోన్ చేస్తే పోస్ట్ ఆఫీస్ నుంచి నాకు కబురు చెప్పారు. ఇలాగ నర్సీపట్నం నుంచి ఫోన్ వచ్చిందంటే నేను సైకిల్ వేసుకొని పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఏంటంటే ఇలాగ డెలివరీకి డెలివరీ అవద్దంటున్నారు, నువ్వు నెయ్యి పట్టుకొని రావాలి, మీ సంవత్సరం తీసుకొని రండి అని చెప్పి వాళ్ళు అక్కడి నుంచి ఫోన్ చేయడం జరిగింది. అయితే నేను షాప్ కడేసి, ఆ రోజుల్లో షాప్ అంటే చిన్న వ్యాపారం అంటే పెద్ద వ్యాపారం కూడా కాదు. ఇప్పుడు వ్యాపారం అంటే బాగా డెవలప్మెంట్ అయింది, చక్కగా జరుగుతుంది. ఆ రోజుల్లో సాయంకాలానికి ఐదు వేలు ఆరు వేలు అమ్మడం అంటే పెద్ద గొప్ప. ఎప్పుడో బేరం వచ్చేది. ఆ బేరం వచ్చినప్పుడు బేరం అమ్మేవాళ్ళు. అలా కూర్చొని అష్టాసమ్మాలు, ప్యాకెట్లు షాప్ దగ్గర కూర్చొని ఆడుకుంటూ ఉండేవాడు. టైలర్ గారు త్రిమూర్తులు గారు అండి, మిషన్ కుట్టి అయినా అయినా మేము ఉంటే అలా ఆటలు ఆడుకుంటూ ఉండేవాడు. ఏదైనా బేరం వస్తే అమ్ముకోవడం, లేకపోతే లేదు. అటువంటి పరిస్థితిలో నేను నర్సీపట్నం వెళ్ళి అక్కడ నా భార్యకి డెలివరీ చాలా కష్టంగా ఉంటే అప్పుడు నేను కూర్చొని మోకాళ్ళు వేసుకొని వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్నాను, ప్రభువా నా భార్యకి చక్కని డెలివరీ దయచేయండి, ప్రభువా ఆమెకు చక్కని డెలివరీ దయచేస్తే ఎవరు పుట్టినా అయితే నాకైతే పాపే కావాలి, పాప పుట్టాలి, ఆ బిడ్డకు పార్వతీ పరమేశ్వర్లు, నేను పార్వతీ పరమేశ్వర్లు ఎక్కువగా ప్రేమించేవాడిని, వాళ్ళనే పూజ చేసేవాడిని. ఎందుకంటే పార్వతీ పరమేశ్వర్లు అంటే నాకు బాగా ఇష్టం. అందువల్లనే నా బిడ్డకు, నా పాపకు హారిక అని పేరు పెట్టాను. అలాగే తర్వాత పుట్టిన మా బిడ్డకు శిరీష్ బాబు, శిరీష్ కుమార్ అనే పేరు పెట్టాను. నాకు పార్వతీ పరమేశ్వర పరమేశ్వర్లు ఇష్టం కాబట్టి వారిద్దరి పేర్లు నా బిడ్డల్లో నేను చూసుకునేవాడిని. అప్పుడు నా భార్యకు మొత్తం మీద కష్టం మీద డెలివరీ అయింది. డెలివరీ అయిన తర్వాత ఈ తల మీద ఏదో బుడగలాగా తయారైందండి. అప్పుడు నేను తిరుపతి వెంకన్న బాబుకు మొక్కుకున్నాను, నా భార్య నా పాపకి ఎంత వచ్చింది కదా, ఆమె బరువు ఎంత ఉంటే అంత డబ్బులు తూక వేసి నీ హుండీలో వేస్తాను తండ్రి, అది తగ్గించి బాబు అని నేను మొక్కుకున్నాను. ఆ మాట నా భార్య కూడా నేను చెప్పలేదు. అయితే కొద్ది కాలం గడిచేసరికి అది అలా బుడగలాగా నెత్తి మీద ఒక నీరు పట్టేసిన బుడగలాగా ఉండేదండి. నీరు పట్టేసిన బుడగలాగా ఉంటే ఒక రోజున నేను నా భార్య బయలుదేరి పిఠాపురం హాస్పిటల్కి తీసుకెళ్దాం మా పాపని, అప్పుడు అగ్రహారం హాస్పిటల్ మందులే వాడాం, అక్కడ తీసుకెళ్ళి చూపిందాం అని పిఠాపురం మేము వెళ్ళాం. నర్సీపట్నం నుండి పిఠాపురం వెళ్ళి అక్కడ హాస్పిటల్లో చూపించాం. చూపిస్తే ఏమీ లేదమ్మా, సూది పెట్టి కొద్దిగా లోపల ఉన్నటువంటి వాటర్ని తీసేస్తాం, అంతకనే ఏమి కాదుగా, ఈ రూమ్లో కూర్చోండి, డాక్టర్ గారు వస్తారు, వచ్చిన వెంటనే మీరు చీటీ తీసుకోండి, చిన్న ఆపరేషన్ అంటే చిన్న సూది పెట్టి తీసేస్తారంతే, అంతకనే ఏముండదు, ఫ్లడ్ వాటర్ లాంటిది అని అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అన్నారు. అయితే నేను నా భార్య భయపడి, అయ్యో చిన్నపిల్ల కదా, ఆ చిన్నపిల్ల మీద మెదడుకి ఏమైనా సూది పెడితే ఏమైనా ప్రమాదం జరుగుతుందేమో, మెంటల్గా ప్రిపేర్ అయిపోద్దేమో అనుకొని వాళ్ళతో చెప్పా పెట్టకుండా మళ్ళా పిఠాపురం కాంప్లెక్స్కి వచ్చేసి బస్సు ఎక్కేసి ఇంటికి వచ్చేసామండి. అక్కడి నుంచి వచ్చేసి, దేవుడా ఏంటి ఎలా జరిగింది ఏంటి, నీ కొండకు నేను మొక్కుకున్నాను కదా, నా పాప ఎంత బరువు ఉంటే అంత బరువు నీకు రూపాయలు వేస్తానన్నాను అని మళ్ళీ మేము మొక్కుకున్నాం. అలా కొద్ది రోజులు జరిగేసరికి ఆటోమేటిక్గా ఆ పాప యొక్క ఆ తల మీద ఉన్నటువంటి ఆ బుడగ అలా తగ్గిపోయిందండి. ఎవరు కాపాడారనేది మాకు తెలియదు, కానీ మేమైతే వెంకన్న బాబాయ్ కాపాడాడని మేము అనుకున్నాం. అలా కొద్ది రోజులు జరిగేసరికి నేను ప్రతిరోజు ఇంక మా దేవుడి గదిలోకి వెళ్ళటం కాబట్టి ఉదయం పూట ప్రార్థన చేసుకోవడం, షాపులోకి వెళ్ళడం, షాపులోనే మామూలుగా కూర్చొని అలాగా ఏ అయ్యప్ప స్వామి పాటలు అవి పెట్టుకునేవాడిని. పెట్టుకుంటే ఒక రోజున నా భార్య నాతోటి, ఏమండి ఇన్ని చేస్తున్నారు కదా, మీకు ఏమొచ్చింది, మేలేం జరిగింది మనకి, అయ్యప్ప మామూలుగా మీకు ఏం మేలు చేయలేదు కదా, నిజమైన దేవుడు యేసుప్రభు అండి, నిజంగా తెలుసుకోండి అని చెప్తే నాకు మనసులో కూడా కొంతవరకు నిజమనిపించింది. ఇన్ని కష్టాల్లో ఉన్నాం కదా, ఇన్ని పూజలు చేస్తున్నాం కదా, ఎన్ని పూజలు చేసినా మనకు అప్పులు తప్పలేదు, చాలా కష్టపడుతున్నాం. రాత్రుళ్ళు ఇంచుమించు ఎనిమిది తొమ్మిది అయితే మూటల వ్యాపారం చేసేవాడిని, ఇరవై మూటలకి అడ్డీకి ఇచ్చేవాడిని. అయినా సరే డబ్బులు కనిపించే కాదు, అప్పులతోటే ఉండేవాళ్ళమే. చాలా హీన పరిస్థితులు అంటే ఖర్చు పెట్టుకోవడానికి డబ్బులు కూడా ఫ్రీగా ఉండే కాదు. అలాంటి పరిస్థితిలో అయితే పోలే, నీ మాట నేను వింటాను, దేవుని నేను కూడా నమ్ముకుంటానని వాళ్ళతో పాటు నేను ఉదయం పూట ప్రార్థన చేసి షాప్కి వచ్చి షాపులో కూడా ప్రార్థన చేసుకునేవాడిని. ఎప్పుడైతే ప్రార్థన చేసుకునేవాడినో అక్కడి నుంచి వ్యాపారంలో మార్పు వచ్చిందండి. మార్పు అంటే వ్యాపారం పెరగడం, బేరం పెరగడం, అప్పులు ఒకటొకటిగా కొద్ది కొద్దిగా తగ్గడం, కొద్ది టెన్షన్ లేని వ్యాపారం జరిగేది. ఆహా, ఇది బాగానే ఉంది కదా, దేవుడు గొప్పవాడేమో అనుకని ఒక సంవత్సరం సంక్రాంతి పండుగకి నేను మార్కెట్లో అరువు తెచ్చి, అప్పుడు ఆ రోజుల్లో మూడు లక్షల రూపాయలు నేను అరువు తెస్తే సంక్రాంతికి పేమెంట్ ఇవ్వాలి, పేమెంట్ ఇవ్వాలి కదా, ఆ పేమెంట్ ఎలాగా అని చెప్పి ఆలోచిస్తుండగా అప్పుడు రెండు మూడు రోజులు సంక్రాంతి అనగా వర్షం అది పడిందండి. దానివల్ల నేను ఇబ్బందులు పడి పేమెంట్లు ఇవ్వలేనేమో, మాట కాయవలసి వస్తుంది, నేను ఎప్పుడూ మాట కాయలేదు ఎవరి దగ్గర అని నేను నాలో నేనే అనుకొని ప్రార్థన చేసుకున్నాను. ప్రభువా, నువ్వు నిజమైన దేవుడు అంటున్నారు, మరి ఈ పేమెంట్లు ఇవ్వడానికి సహాయం చేయండి, న్యాయం చేయండి తండ్రి అని నేను నా భార్య నేను కలిసి ప్రార్థన చేసామండి. ప్రార్థన చేస్తే మరి దేవుని కృప ఏంటో ఆయన తన నామానికి మహింకరంగా పేమెంట్లు అయ్యి చక్కగా జరగడం జరిగింది. అటువంటి పరిస్థితిలో నేను దేవుని నమ్ముకొని ఒక రాత్రి రాత్రి మీదే నా షాపు దగ్గర అయ్యప్ప స్వామి బొమ్మ ఉంటుందండి, మేము కట్టినటువంటి ఆ బిల్డింగ్ దగ్గర. ఆ మర్నాడే తెల్లారేసరికి సిలువ బొమ్మ వేయించేసాను నేను. సిలువ బొమ్మ వేయించాను. ఎప్పుడైతే ఇలాగ వేయించానో ఉదయం షాప్ దగ్గర ఇదేంటి రమణ కూడా ఇలాగ మారిపోయేటి, ఇదేంటి అయ్యప్ప బొమ్మ వేసేటేటి, దిగిపోయావా నువ్వు, దిగిపోయావా నువ్వు, దిగిపోయావా నువ్వు, దిగిపోయావా అని అందరూ అంటూ ఉండేవారు. దిగిపోవడం ఏంట్రా బాబు, నాకు దేవుడు నిజమని తెలిసింది. తర్వాత తెలిసిన తర్వాత మేము ఎప్పుడైతే నిజమైన దేవుడని తెలుసుకున్నామో దేవుడిని నమ్మాము. అంటే నువ్వు దిగిపోయావు, నువ్వు దిగిపోయావు నువ్వు రండి. అలా జరిగే కొలది వ్యాపారం అంచెలంచెలుగా అభివృద్ధి అవడం జరిగిందండి. నేను నా భార్య అలా జరుగుతుండగా మా పిల్లలు పెద్దవాళ్ళు వేరు, బాబు చదువుకుంటున్నాడు, పాప చదువుకున్నదండి. అలాగా పాపకి వివాహం చేద్దామని మేము అనుకుంటుండగా మా చిన్నమామయ్య గారు బాబురావు గారు వారు, ఒరే మీ పాపను మా అబ్బాయికి బాబుకి చేసుకుంటాం రంజన్ బాబుకి అని ఎంతగానో వాళ్ళు అంటే పాపను అడిగితే, డాడీ మీ ఇష్టం, మమ్మీ మీరు ఏది చెప్తే అదే నేను చేసుకుంటాను, అంతేగాని నేను ఎవరిని మాట తృణీకరించను, మీ మాటే నా మాట, నా భవిష్యత్తు మీకు తెలుసు కదా అని ఎంతగానో నా పాప చెప్పడం జరిగింది. అయితే నేను అడిగాను, అమ్మా రంజన్ బాబు అంటే నీకు ఇష్టమేనా, నీకు ఇష్టమైతేనే చేస్తాం, లేకపోతే లేదు అని అంటే, డాడీ మీకు తెలుసు కదా, మీరు ఎలా చేస్తే అలా చేయండి అందండి. అయితే ఆ అబ్బాయి మాత్రం నేను నేను హారికను తప్ప రెండో వాళ్ళు చేసుకోనని ఎంతగానో బాబు పట్టుపట్టు కూర్చున్నాడండి. ఒకరోజు నా వైజాగ్లో ఉంటుండగా బాబురావు గారు వాళ్ళ ఇంటికి రమ్మని అందరినీ పిలిచి పాపని మా కోడలని చెప్పాను నిర్ణయించుకున్నారండి. నుంచి నిర్ణయించుకున్న తర్వాత ఈలోగా మా అల్లుడు రంజన్ బాబుకి హైదరాబాద్లో జాబ్ వచ్చిందండి, సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ వచ్చి ఎప్పుడైతే జాబ్ చేస్తున్నాడో వీళ్ళకి కొద్దిగా కళ్ళెర్రి కలిగింది, డబ్బులు అనేటువంటి ఆశ కొద్దిగా ఏర్పడింది. అప్పుడు నేను మా పాపని ఇదిగో చేసుకున్నా, అదిగో చేసుకుంటాం ఇదిగో చేసుకుంటాం అనేవారండి. కానీ సంవత్సరంన్నర గడిచిపోయిందండి. గడిచిపోయినా ఇంకా బావగారు ఏంటంటే చేద్దాంరా, కంగారు పడకరా కంగారు పడకరా అంటే బయట ఉన్న వాళ్ళందరూ ఆ పిల్లలిద్దరూ కలిసి తిరుగుతున్నారు కదా, పెళ్లి చేయాలి, అలా ఉండడం బాగోదు అని అంటే, అప్పుడు మేము వైజాగ్లో మా ఇంటి ముందు భోగి శాంతారావు గారని ఒక దైవజనుడు ఉంటే శ్రీకాంత్ గారు విజయ్ గారు వాళ్ళ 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 దగ్గరికి తీసుకెళ్తే, ఇలా ఎలాగంటే పాప మ్యారేజ్ కుదిరింది కానీ ఇంకా చేసుకోవట్లేదు అని అంటే, అయితే ఎందుకండి ప్రార్థన చేద్దాం, దేవుడు గొప్పవాడు, వాళ్ళ హృదయాలు తెరుస్తాడు, ఎటువంటి ఇబ్బందులు జరగవని చెప్పి అయితే అయితే మా పాపకి చక్కగా వివాహం అయితే మేము ఇంకా దేవునిలో మేము బాప్తిసం తీసుకుంటామండి, ఇంకా దేవునిలోనే ఉంటామండి అని బహు శాంతరావు గారితో చెప్పడం జరిగింది. జరిగితే అప్పుడు నేను నా భార్య మేము బాప్తిసం తీసుకుంటాము అని చెప్పి చెప్తే వాళ్ళ ఇంటి దగ్గర మూడు రోజులు ప్రార్థన చేయించారండి. మూడు రోజులు వాళ్ళ ఇంట్లో ప్రార్థన చేసి మూడో రోజున మాకు ప్రసాద్ పాస్టర్ గారు, భోగి శాంతారావు గారు ఇద్దరు కలిసి నాకు నా భార్యకి బాప్తిసం ఇవ్వడం జరిగింది.